నమస్తే, welcome to RP7 TV news. కరీంనగర్ జిల్లాలో యథేచ్ఛగా నడుస్తున్న రేషన్ బియ్యం అక్రమ దందాను అరికట్టాలని సిపిఎం నగర కార్యదర్శి గుడికందుల సత్యం పేర్కొన్నారు. కరీంనగర్ నగరంలో అన్ని వార్డులో చిరు వ్యాపారులు మైకులు పెట్టి బియ్యం కొంటామని యథేచ్ఛగా తిరుగుతూ రేషన్ బియ్యం సేకరించి బడా వ్యాపారులకు అమ్ముతున్నారని, ఈ బియ్యాన్ని బడా వ్యాపారులు రైస్ మిల్లులకు తరలిస్తూ అక్రమంగా దోచుకుంటున్నారని వీరిపైన కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. రైస్ మిల్లర్లు ప్రభుత్వం దగ్గర సేకరించిన బియ్యం కింద లెక్కలు చూపిస్తూ తమ వ్యాపారాన్ని మూడు పువ్వులు ఆరు కాయలుగా మలుచుకుంటున్నారని దీనిపైన పౌర సరఫరాల శాఖ అధికారి నియంత్రణ కోరడమైనది.
లోని యథేచ్ఛగా జరుగుతున్న బియ్యం అక్రమ దందను అరికట్టాలని చెప్పి సిపిఎం నగర కమిటీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. విచ్చలవిడిగా ప్రతి గల్లీలో కూడా మైకులు పెట్టుకొని బియ్యం కొంటామని చెప్పి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చిరు వ్యాపారులు, బడా వ్యాపారులు ఇది రైస్ మిల్లులకు రేషన్ బియ్యాన్ని తరలిస్తున్నారు. రేషన్ బియ్యం సిఎంఆర్ కింద రైస్ మిల్లులు ప్రభుత్వం దగ్గర కొనుగోలు చేసినటువంటి వడ్లను మరాడిచ్చి బియ్యము ఇవ్వడం కోసము ఈ రేషన్ బియ్యాన్ని కూడా అక్రమ దందా మూడు పువ్వులు ఆరుకాయలుగా యథేచ్ఛగా జరుగుతున్నా కూడా ప్రభుత్వం పట్టించుకోకపోవడము ఇది సిగ్గుచేటు. గత పాలకుల హయాంలో విచ్చలవిడిగా జరిగింది. కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వంలో కాస్త మార్పు వస్తుందని ఆశిస్తున్న తరుణంలో కూడా ఈ అక్రమ బియ్యం దందా యథేచ్ఛగా జరుగుతూ ఉన్నది. దీన్ని టాస్క్ ఫోర్స్ అధికారులు కావచ్చు, డిఎస్ఓ కావచ్చు, జిల్లా కలెక్టర్ కావచ్చు, అట్లాగే పౌర సరఫరాల మినిస్టర్ కావచ్చు, వెంటనే దీన్ని అరికట్టాల్సింది. అంటే అరికట్టకుండా దీన్ని యథేచ్ఛగా సాగుతుంది అంటే దీని ఆంతర్యం ఏంటని కూడా ఈ సందర్భంగా అనుమానం వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరైనా అనేక సందర్భాలలో రేషన్ బియ్యం తనిఖీలు జరుగుతూ ఉన్నాయి, పట్టుబడుతున్నారు. అయినా మళ్ళీ ఈ బిజినెస్ మూడు పూల ఆరుకాయలుగానే సాగుతుంది. అంటే దీని వెనుక ఆంతర్యం ఏంటి? దీని వెనుక వాటాలు తీసుకొని ఎక్కడికక్కడ చూసి చూడనట్టుగా వదిలేస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకని దీనిపైన ఈ అక్రమ రేషన్ బియ్యాన్ని వెంటనే అరికట్టాలి. ఈ దందను అరికట్టి ప్రజలకు ఉపశమనం కలిగించే విధంగా పాలకులు వ్యవహరించాలి. దీనిపైన కూడా కలెక్టర్ గారు కూడా సీరియస్గా దృష్టి పెట్టాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాము.